Hi, welcome to our channel. Telangana తల్లికి కిరీటం ఎందుకు, వడ్డాణం ఎందుకు, అసలు విగ్రహం ఎందుకు అంటూ ముఖ్యమంత్రి revanth reddy గారు ఇవన్నీ రాజరికపు ఆనవాళ్ళు అంటూ వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ విషయంపై చర్చించడానికి మనతో సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు మనతో సిద్ధంగా ఉన్నారు. శ్రవణ్ కుమార్ గారు, ఏ రాష్ట్రానికైనా దేశానికైనా మొదటిసారిగా ప్రభుత్వాన్నో లేకపోతే దేశాన్నో రాష్ట్రాన్నో ఏర్పాటు చేసుకున్న పాలకులు వాటికి శాశ్వతంగా ఒక ముద్రలను చిహ్నాలను తయారు చేసి పెడతారు.
సార్,
కానీ ముఖ్యమంత్రి revanth reddy గారు రాజరికపు ఆనవాళ్ళు ఇవి తెలంగాణకు ప్రతిరూపాలు కావంటూ ఒక వ్యాఖ్య చేశారు. అయితే ఈ వ్యాఖ్యలను అసలు ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క ధోరణి ఏంటిది, ఈయన వ్యాఖ్యలను ఏ రకంగా తీసుకోవచ్చు?
వాస్తవానికి చాలా దురదృష్టకమైనటువంటి వ్యాఖ్యలు విన్నాము. బాధపడాల్సిన విషయం ఏంటంటే ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి వ్యాఖ్యలు చేశాడు. ఆయన వ్యక్తిగతమైన అభిప్రాయాలు, వ్యక్తిగత ఆలోచన, అవివేకతనం అని చెప్పవచ్చు. కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇంత అవివేకంగా మాట్లాడడం సిగ్గుపడాల్సిన అవసరం. మనం అందరం సిగ్గుపడాలి. మనం ఇట్లాంటి అవివేకిని మనం ఎన్నుకున్నామా అని మదనపడాల్సినటువంటి అవసరం కూడా ఇది. ఈ వాక్యాలన్నీ చూసినా కూడా మనకి వడ్డానాలు ఉన్నాయా, కిరీటాలు ఉన్నాయా, మీరు అనుకుంటున్నారేమో మీ గుర్తులు ఏవి లేకుండా చేసుకుంటూ పోతాను, గతంలోనే వాక్యం చేశాడు, ఈ చిహ్నాలు మార్చేస్తా, నేను తెలుగుదేశం పార్టీ రూపాలు తీసుకొస్తాను, ఏదో ఆంధ్ర ప్రతినిధిగా మాట్లాడా ఆ రోజు కూడా. ఇన్ని మాట్లాడినప్పుడు కూడా కేసీఆర్ గారిని ఏది మాట్లాడకున్నా ఏమనుకున్నా అహంకారం అని రకరకాల నోర్లు ఈరోజు తెరవట్లేవు. మరి ఎందుకు నోరు తెరుచుకోవట్లేదు, వాళ్ళ మనసు ఎందుకు, మనస్సాక్షి ఎందుకు పనిచేయట్లేదు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సిగ్గుగా అవమానంగా ఫీల్ అయ్యి నోటి నుంచి మాట్లాడతలేరా కూడా తెలుస్తలేదు. ఇది మరి ఇలా మాట్లాడే అహంకారం కిందకి వస్తుందా రాదా కూడా వాళ్ళు సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే. ఆ రోజు మాట్లాడిన వాళ్ళు కూడా, ఆ రోజు ప్రశ్నించిన వాళ్ళు, కేసీఆర్ అహంకారి అన్న వాళ్ళు కూడా మనుషులే. ఆ మనుషులే ఈ రోజు కూడా మనిషిగా నిరూపించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే అది అహంకారం అయినప్పుడు ఇది అహంకారం కాదా, ఇది అహంకారం కాకపోతే దీనికి ఏం పేరు పెడతారు? ఎందుకంటే మనకు కిరీటాలు ఉంటాయా, వడ్డాలు ఉంటాయా, అసలు మన ఇళ్ళలో ఎవరైనా పెట్టుకుంటారా, మనం దొరలమా, మనం ఏమన్నా రాజులమా అన్నాడు. అది మాట్లాడుతున్నప్పుడు కనీసం మరి రాత్రి తాలూకు సోయి నుంచి ఇంకా బయటపడిండో లేడో ఏంటో, మన ఉద్దేశాలు ఏంటో, ఆయన కారణాలు ఏంటో మనకు తెలియదు. కానీ ఎందుకు అంటున్నాడు ఈ మాట? ఆయన ఇంట్లో ఆయన భార్య వివాహ వేడుకల ఫోటోలు సోషల్ మీడియాలో చూపిస్తున్నారు. ఆ వడ్డానాలు ఆమె పెట్టుకుంది వడ్డానమా కాదా, ఇంకా దాని పేరేమైనా ఉందా, అది వడ్డానమా నడ్డానమా, మరి ఏంటాను అని ఈ సోషల్ మీడియా కామెంట్లు చేస్తూ ఉన్నారు. రాజులే పెట్టుకుంటారన్నప్పుడు మరి revanth reddy కుటుంబం రెడ్డి రాజుల? నిజంగా మన తెలంగాణ రెడ్లు దొరలుగాను రాజులుగా వెళ్ళిన చరిత్ర ఉంది. మరి ఆయన కొడంగల్ దొర కావచ్చు, లేదా విష్ణూరు దొరకు చుట్టాలై ఉండవచ్చు. ఆయన ఎండార్స్ చేసుకున్న విధానం. సరే, ఇదంతా వదిలేస్తే తెలంగాణ తల్లికి వడ్డాణం ఉండకూడదా?
అంటే ప్రజలు ఎవరు వడ్డానం పెట్టుకోలేదా? పెట్టుకుంటే అది రాజరిక వ్యవస్థ అవుతుందా? అహంకారం అవుతుందా? మరి సామాన్యులకే గోసి గొంగడి పెడతాడా? ఇదా పద్ధతి. తెలంగాణ మనలో ఎవరు వేసుకోడు అంటే రకరకాల రూపాలు ఉంటాయి, రకరకాలైనటువంటి ప్రజలు ఉన్నారు. మరి ఆ ప్రజల ప్రతి రూపాలు పెడతాడంటే గోసి గొంగుడు పెడతాడా? తెలంగాణ తల్లి గోసి గొంగుడు పెట్టి రూపం పెడతాడా? ఏమని అవమానిస్తున్నాడు తెలంగాణ ఆత్మగౌరవాన్ని? ఏ విచక్షణతోటి, ఏ వివేకంతో ఆలోచిస్తున్నాడు కూడా మనకి ఇంతవరకు అర్థం కావట్లేదు.
అదేవిధంగా కాకతీయుల కీర్తి తోరణము, తర్వాత చార్మినార్ లాంటి ముద్రలను తీసేస్తాము అని చెప్పేసి అన్నట్టుగా అంటున్నారు.
ఇవేమి ఇవి ఉంచాడట, అవన్నీ తీసేస్తాడు. ఏ ఉంచాడు? ఉంచితే వాళ్ళ తెలుగుదేశం పార్టీ తెలంగాణ భవన్ని అధికార చిహ్నంలో పెడతాడేమో, లేదా చంద్రబాబు నాయుడు రూపాన్నో ఆ సోనియా గాంధీ రూపాన్నో అందులో పెడతాడేమో, మన ఇష్టం మరి. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఇది అహంకారం అంటారా, అజ్ఞానం అంటారా, ప్రజలు కూడా చెప్తారు. పరిపాలించడానికి వచ్చాడు కానీ కేసీఆర్ చేసిన అన్నిటి రద్దు చేయడానికో, కేసీఆర్ చేసిన అన్ని నిర్ణయాలని రూపుమాపడానికో అవకాశం ఇవ్వలేను. బతుకులు మార్చమని ఇచ్చాడు, పేర్లు మార్చమని కాదు. బతుకులు మార్చమని పంపిస్తే నేను పేర్లు మారుస్తాను, రూపాలు మారుస్తాను, టీఎస్ నుంచి టీజీ మారుస్తాను, ఇవన్నీ కూడా అవివేకమైన చర్యలే, అహంకారమైనటువంటి చర్యలు, ముఖ్యంగా అజ్ఞానమైనటువంటి చేష్టలుగా చెప్పవచ్చు. మరి ఆయన జ్ఞానోదయం ఎలా అవుతుందో, రకరకాల మందికి కొన్ని ట్రీట్మెంట్ వల్ల కూడా కొన్ని మార్పులు జరుగుతుంటాయి. మనకు ఆయనకి ఏమైనా ట్రీట్మెంట్ అవసరం ఉంటుందా, లేనప్పుడు ప్రజా తీర్పే ట్రీట్మెంట్ అవుతుందా కూడా మనం వేచి చూడాలి.
ధన్యవాదాలు శ్రవణ్ కుమార్ గారు.
Thank you.